ఈ వారం వృషభ రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ వారం వృషభ రాశి వారికి ముఖ్యంగా ఒక ఆర్థిక వారంగా చెప్పవచ్చు. ప్రతి ఆర్థిక వ్యవహారం ఇంకా ప్రతి పెట్టుబడి కూడా వీరికి వీరు అనుకున్న దానికన్నా మెరుగైన లాభాలను కలిగించుతుంది. ఈ వారం అంతా కూడా వృషభ రాశి వారికి ఒక ఆర్థిక వారంగానే చెప్పవచ్చు. అలాగే ప్రతి ఆలోచన ఇంకా మీ యొక్క ప్రతి నిర్ణయం కూడా అనుకూల ఫలితాలను అందిస్తుంది. ముఖ్యంగా ఈ వారం మీకు మీ కుటుంబ వ్యవహారాల పరంగా, ఆర్థిక పరంగా, మీ ఉద్యోగ పరంగా ప్రతి విషయంలో కూడా ఎలాంటి సమస్య లేకుండా చాలా సంతోషంగా ఇంకా చాలా సునాయాసంగా పూర్తి అవుతాయి. అలాగే ఈ వారం మీరు ఇంతకు ముందు కన్నా మెరుగైనటువంటి స్థితిలో ఉంటారు. ముఖ్యంగా ఇంతకు ముందు కన్నా మెరుగైన ఆదాయాన్ని పొందుతారు. అలాగే ఈ వారం ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. మీకు రావలసి ఉన్నటువంటి ధనాన్ని మీరు పొందుతారు. అలాగే మీ దగ్గరి బంధువుల నుంచి వస్తుందో రాదో అనుకుంటున్నటువంటి ధనం ఈ వారం మీరు పొందుతారు. అయితే మీరు పొందినటువంటి ధనంలో ఈ వారం మీరు ఎక్కువగా కూడా మీ ఇంటి అలంకరణ కోసం, ఇంకా ఫర్నిచర్ కోసం, అలాగే మీ వాహనాల కోసం ఈ వారం మీరు ఎక్కువగా ధనం ఖర్చు చేస్తారు. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అలాగే మీ ఉద్యోగపరంగా మీకు రావలసి ఉన్నటువంటి ధనాన్ని పొందుతారు. అలాగే మీ వేతన పెంపును పొందుతారు. ఇంకా మీ కొత్త ఆలోచనలు మీ ఉద్యోగపరంగా ఈ వారం మీకు అనుకూల ఫలితాలను ఇస్తాయి. మీ ఉద్యోగానికి సంబంధించి మీ లక్ష్యాలను మార్చుకుంటారు. కొత్త అవకాశాలను అందుకుంటారు. అలాగే మీ ఉద్యోగపరంగా కొన్ని కొత్త విషయాలను కూడా మీరు నేర్చుకుంటారు. మీ యొక్క తెలివితేటలకు తగినటువంటి గుర్తింపును మీరు పొందుతారు. అలాగే ఇంతకుముందు పెండింగ్లో ఉంచుకుంటూ ఇంకా వాయిదా వేసుకుంటూ వచ్చేటువంటి మీ ఉద్యోగపరమైనటువంటి ధోరణిని ఈ వారం మీరు మార్చుకుంటారు. ముఖ్యంగా చాలా ఉత్సాహంగా మీ ఉద్యోగపరమైనటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. అలాగే మీ ఉద్యోగపరంగా ఏ విషయంలో కూడా మీరు ఈ వారం అస్సలు కన్ఫ్యూజ్కి గురి కాకూడదు. ముఖ్యంగా ఒక విషయంలో మీకున్నటువంటి అవకాశాలు ఇంకా మీకున్నటువంటి లాభాలు ఈ వారం మిమ్మల్ని ఎక్కువగా ఆలోచింపజేస్తాయి. ఇంకా ఆ విషయంలో ఎక్కువగా కన్ఫ్యూజ్ కూడా చేస్తూ ఉంటాయి. అయితే మీకు ఏది సరి అయింది అనిపిస్తే అది దానికి సంబంధించి ముందుకు వెళ్ళటం మంచిది. ముఖ్యంగా ఈ వారం మీ ఉద్యోగపరంగా మీరు చాలా నిదానంగా, ఓపికగా కూడా ఉంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఇంతకు ముందు కన్నా కూడా మెరుగైన స్థితిలో మీరుంటారు. అలాగే మీ వ్యాపార పరంగా ప్రతి విషయంలో కూడా ఇంతకు ముందు కన్నా కూడా మీరు చాలా తెలివైన ఆలోచనలను చేస్తారు. అలాగే మీ వ్యాపారానికి సంబంధించి కొత్త ఉద్యోగులను ఈ వారం మీరు రిక్రూట్ చేసుకుంటారు. అలాగే మీ వ్యాపార విస్తరణ కోసం ప్రయత్నాలు చేయడానికి కూడా ఈ వారం అనుకూలమైన వారం. ఇంతకు ముందు కన్నా కూడా మీ వ్యాపార పరంగా మీరు ఎక్కువగా కష్టపడతారు. అలాగే ఇంతకు ముందు కన్నా కూడా మెరుగైన స్థితిలో మీరు ఉండడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. అయితే ఈ వారం మీ వ్యాపార పరంగా పోటీ కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే మీ ఆలోచనలు ఈ వారం మీ పోటీతత్వాన్ని తగ్గించి మీకు ఎక్కువ లాభాలను కలిగించుతాయి.
మీ కుటుంబ వ్యవహారాల పరంగా మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. ముఖ్యంగా ఈ వారం ఇంతకుముందు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా మీ కుటుంబ వ్యవహారాల పరంగా మీ దగ్గర వారి యొక్క ప్రోత్సాహం, సహకారం మీకుంటుంది. ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం మిమ్మల్ని ఎంతో ఆనందానికి గురి చేస్తుంది. ఇప్పటి వరకు మీరు ఇష్టపడేటువంటి వ్యక్తులు, మీతో విభేదిస్తూ వస్తున్నటువంటి వ్యక్తులు మీతో సహకరిస్తారు. మీ యొక్క ఇష్టాన్ని వారు యాక్సెప్ట్ చేస్తారు. అలాగే ప్రతి విషయంలో కూడా మీకు నమ్మకాన్ని పెంచుతారు. ఇంకా మేమున్నాము అనేటువంటి ధైర్యాన్ని మీ కుటుంబ సభ్యులు ఈ వారం మీకు ఇస్తారు. ప్రతి విషయంలో కూడా ఈ వారం మీరు మీ కుటుంబానికి సంబంధించి చాలా సంతృప్తిగా ఉంటారు. అలాగే ప్రతి విషయంలో కూడా మీ భాగస్వామి యొక్క సహకారం మీకుంటుంది. విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ చదువు పట్ల ఎక్కువ శ్రద్ధను చూపిస్తారు. ఇంతకుముందు మీ చదువుకు సంబంధించి ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ ఆహార నియమాలను పాటించడం మంచిది. ముఖ్యంగా మీ ఆహార నియమాలకు సంబంధించి ఎప్పుడూ కూడా మీరు ఈ వారం అస్సలు నిర్లక్ష్యంగా ఉండకూడదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.